తిరుపతి జిల్లా గూడూరు పట్టణంలో చెన్నూరు గిరిజన కాలనీ నందు ఉన్న ప్రాథమిక పాఠశాల నందు శనివారం నాడు రోటరీ వెస్ట్ క్లబ్ ఆధ్వర్యంలో మొక్కలు నాటడం జరిగింది. క్లబ్ అధ్యక్షుడు సనత్ రెడ్డి మాట్లాడుతూ మొక్కలు నాటడం రోజువారీ కార్యక్రమంగా ప్రతి ఒక్కరూ అలవర్చుకోవాలని, అప్పుడు పర్యావరణం సమతుల్యంగా ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రముఖులు పాల్గొన్నారు.
పాఠశాల నందు పర్యావరణ పరిరక్షణలో భాగంగా మొక్కలు నాటే కార్యక్రమాన్ని ఈ ప్రాథమిక పాఠశాలలో చేపట్టడం జరిగింది. దీన్ని ఈ కార్యక్రమానికి మా తమ్ముడు ఆమంచర్ల భాస్కర్ రెడ్డి గారు అడిగారు, మా స్కూల్లో చెట్లు నాటితే బాగుంటుంది, బాగా విశాలమైన స్థలం ఉంది, కా పిల్లలందరూ బాగా చదువుకుంటున్నారు, ఇక్కడ మంచి స్థలం బాగా చేయండి రోటరీ వెస్ట్ క్లబ్ ద్వారా అంటే వెంటనే అంగీకరించి మా మిత్రులతో మాట్లాడి ఈ కార్యక్రమాన్ని చేపట్టాము. చాలా సంతోషంగా ఉంది. హెచ్ఎం ఇందిరమ్మ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. మనకి అందరికీ తెలుసు ఎండలు ఎట్లా ఉన్నాయో. ఈ సంవత్సరం ఎండలు చూస్తే విపరీతమైన ఎండలు, లాస్ట్ ఇయర్ ఇంకా ఎండలు, సంవత్సరం సంవత్సరానికి ఒక డిగ్రీ రెండు డిగ్రీలు ఉష్ణోగ్రతలు పెరిగిపోతా ఉన్న విషయం మనందరికీ తెలిసిందే. దీనికి కారణం కూడా చెట్లు నరికేయటం, చెట్లు లేకుండా పోవటం, ఉష్ణోగ్రతలు పెరిగిపోవటం. దీనివల్ల వెహికల్స్ కూడా వాహనాలు పెరిగి వాయు కాలుష్యం వల్ల కూడా కార్బన్ డైఆక్సైడ్ ఎక్కువయ్యి ఓజోన్ పొరలు దెబ్బతినటము, సకాలంలో వర్షాలు రాకపోవటము, ఇవన్నీ కారణాల వల్ల ఉష్ణోగ్రతలు పెరిగి రకరకాల సమస్యలను మనం ఎదుర్కొన్నాం. ఈ సంవత్సరం అయితే మరీ దారుణమైన పరిస్థితుల్లో ఉన్నాము. దీనికి అంతటికీ కారణం కూడా మొక్కలు నరికేయటం, అడవులు నరికేయటం, ఫ్యాక్టరీలు కట్టుకోవటం, ఇల్లు కట్టుకోవటం, వీటన్నిటి వల్ల మొక్కలు నాటడం అనేది ప్రతి ఒక్కరు కూడా బాధ్యతగా చేపట్టి పర్యావరణాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అందులో భాగంగానే రోటరీ వెస్ట్ క్లబ్ ఈరోజు ఈ చెన్నూరు గిరిజన కాలనీలో ఉన్న ప్రాథమిక పాఠశాలలో నాటేయడానికి మొక్కలు వచ్చినాను. చాలా సంతోషం.
ప్రెసిడెంట్ గారికి, ఇతర సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు ఈ కార్యక్రమాన్ని మా పాఠశాలలో చేపట్టినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ పర్యావరణాన్ని పరిరక్షించేదానికి ఈ కార్యక్రమం చాలా సహాయపడుతుంది. మనకేంటంటే ఈ గ్లోబల్ వార్మింగ్ అనేది పెరిగిపోతూ ఉంది. అందువల్ల ఏంటంటే ఈ చెట్లు నాటి ఏ వాతావరణాన్ని మనం రక్షించుకోకపోతే ఒక అదే దుస్థితి అనేది ఏర్పడుతుంది అన్నమాట. కాబట్టి ఏంటంటే మనము చెట్లన్నీ కూడా నరకకుండా మంచిగా చెట్లు నాటి పర్యావరణాన్ని పరిరక్షించుకోవాలి. దీనికి నాకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను ఈ సంస్థ వారికి. ఇంకా కూడా మాకు ఫ్యూచర్లో మా పిల్లలకి ఏదైనా హెల్ప్ చేయాలని కోరుకుంటున్నాను సార్.
నమస్కారం. ఈరోజు రోటరీ క్లబ్ గూడూరు వెస్ట్ ఆధ్వర్యంలో చెన్నూరు గ్రామంలో గ్రామం నందు ప్రాథమిక పాఠశాల గిరిజన కాలనీ ప్రాథమిక పాఠశాలలో మొక్కలు నాటే కార్యక్రమానికి ఈరోజు మా ప్రెసిడెంట్ సనత్ కుమార్ రెడ్డి గారు శ్రీకారం చుట్టాము. చాలా మంచి కార్యక్రమం ఇది. పర్యావరణం పరిరక్షించుకోవాలంటే భావితరాలకి మన చెట్లు నాటాలి. చెట్లు నాటకపోతే ఆక్సిజన్ కొరతే లాస్ట్ మన కరోనా టైంలో చూసాము, ఆక్సిజన్ సిలిండర్లో కొనుక్కునే పరిస్థితి వచ్చింది. అందువల్ల అది కాకుండా ఉండాలంటే భావితరాలకి ఈ చెట్లు మేము నాటిన తర్వాత పిల్లలు మీకే తెలియజేసేది, ప్రతి ఒక్కరు నీరు పోయాలి. మార్నింగ్ వస్తానే నీళ్లు పోయాలి చెట్లకి, ఇది మీ బాధ్యత అది. అందువల్ల ఆ చెట్లు మేము మళ్ళీ ఒక వన్ ఇయర్ తర్వాత వస్తాను ఆ చెట్లు చూడటానికి. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా చెట్లు నాటడం కాదు, వాటిని పరిరక్షించి సంరక్షించాలి ఒక వన్ ఇయర్ దాకా. అది మీ పిల్లల బాధ్యత కాబట్టి మీకు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమంలో మాకు చాలా సంతోషంగా ఉంది. లాస్ట్ ఇయర్ కూడా మేము రోటరీ వెస్ట్ క్లబ్ ద్వారా పర్యావరణ పరిరక్షణ దినోత్సవం రోజు కూడా చెట్లు నాటడం జరిగింది. అంటే ఏదో ఒక సమాజ సేవ చేయదే రోటరీ క్లబ్ ఒక ముఖ్య ఉద్దేశం. ఈరోజు మంచి కార్యక్రమాన్ని మా ప్రెసిడెంట్ ఎన్నుకోవడం చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా సనత్ కుమార్ గారు చెప్పినట్టు ఈ సంవత్సరం ఎండలు విపరీతంగా కాసాయి. ఎందుకంటే చెట్లు లేక, అంటే ఆక్సిజన్ అసలు ఎండలు దాదాపు నలభై ఐదు యాభై డిగ్రీలకు మనం వెళ్ళిపోతున్నామంటే దానికి కారణం చెట్లు లేని వాళ్ళే మన ముఖ్య కారణం అని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ప్రతి ఒక్కరు చెట్లు నాటి సంరక్షించాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు అవకాశం ఇచ్చిన ప్రెసిడెంట్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ.